చాలా రోజుల నుంచి కోరిక మేరకు రేపటి నుంచి రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో జరిగే మహానాడు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయినాయి నేను మేము మేమందరం మైనం చూసి వచ్చినాము ఇంకా ఏమన్నా చిన్న చిన్న లైట్లు ఎయిట్ ఇటు అన్నీ జరుగుతున్నాయి కానీ భారీ స్థాయిలో చేయాల్సిన పనులన్నీ పూర్తిగా అయిపోవడం జరిగింది ఈరోజు రాత్రి కానీ రేపు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ వచ్చే ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు కాబట్టి మహానాడు పండుగ ఒక కడప జిల్లాలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది ఎక్కడ కని విని ఎరుగని రీతిలో గతంలో మనం మేము ఎప్పుడూ చూడనంత గొప్పగా మహానాడు కడపలో జరుగుతుంది ఈ మహానాడుకు పొద్దుటూరు పట్టణం నుంచి దాదాపు మూడు వందల బస్సులు మూడు వందల బస్సులు రెండు వందల కార్లు రెండు వేల మోటార్ సైకిళ్లను ద్వారా జనాలను అక్కడికి సమీకరించడం జరుగుతుంది మా పొద్దుటూరు పట్టణం తరఫున కాబట్టి ఇవన్నీ కూడా పార్టీ వాళ్ళకు ఈ నంబర్లు కూడా మా బస్సు నంబర్లు ఫోన్ నంబర్లు సెల్ ఫోన్ నంబర్లు అన్ని కార్లు బస్సులు వ్యాన్లు మొత్తం అన్ని కూడా ఇవ్వడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది పదకొండు పదకొండున్నర గంటల నుంచి ఇక్కడ మొదలయ్యి కడప ఒక రెండు గంటలకు చేరుకోవడం జరుగుతుంది అక్కడ మూడు గంటలకు జరిగే బహిరంగ సభ సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది ఆ బహిరంగ సభను విజయవంతం చేయాల ఐదు లక్షల మంది జనంతో ఒక గొప్పగా ఈ మహానాడును విజయవంతం చేయాలని మేమందరం కృషి చేస్తూ ఉన్నాము ఆ కృషిలో భాగంగానే మేము పొద్దుటూరు పట్టణం నుంచి సుమారు ఇరవై ఐదు వేల మందిని అక్కడికి సమీకరించే ప్రయత్నం ప్రయత్నం లో భాగంగా మేమందరం పనిచేస్తున్నాం ఇంకా కొన్ని వెహికల్స్ కారణంగా తక్కువ వచ్చే పరిస్థితి భారీ స్థాయిలో జరిగే కలప మహానాలు భారీ స్థాయిలో పడతలు పట్టణం నుంచి రావాలని కోరుతున్నాను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం వారికి తెలుగుదేశం కలిగిన ప్రతి ఒక్కరు వారికి ఏమైనా కొన్ని వాహనాలు వాళ్ళకు సమకూర్చుకోలేకపోయాగా వారు వాహనాలు ఏదైనా అవసరమైన మోటార్ వందల కానీ వందల కానీ ఏదైనా సంకూర్చొని మహానాడు ఎక్కడ మన మళ్ళా మళ్ళా ఈ ప్రాంతంలో ఇంత గొప్ప ఐదు లక్షల మందితో జరిగే మహానాడు భవిష్యత్తులో ఇక్కడ రాయలసీమలో ఎక్కడ ఉండబోదు కాబట్టి ఈ యొక్క పెద్ద పండుగ ఐదు లక్షల మంది జనం అంటే ఎట్లా ఎట్లా ఉంటారు అది ఎంత గ్రౌండ్ ఉంటుంది ఎంత వెడల్పులో ఉంటుంది ఎన్ని రకాల మనం అక్కడ కూర్చోడానికి సౌకర్యాలు ఏర్పాటు చేశారు అనేది ఒకసారి ప్రతి ఒక్కరూ చూడాల్సిన అవసరం అయితే ఉంది ఎందుకంటే కడప మనకు యాభై కిలోమీటర్లు ఒక గంట ప్రయాణం ముక్కాలు గంట పోవడం రావడం జరుగుతుంది కాబట్టి ఈ కడపలో జరిగే రేపు మొన్నడు ఇరవై తొమ్మిదో తారీఖున జరిగే మహానాడుకు రేపు ప్రతినిధుల సభనే కేవలం ఇరవై తొమ్మిదో తేదీ మాత్రమే పెద్ద బహిరంగ సభ ఆ బహిరంగ సభకే ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ సభ్యత్వం కలిగిన ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఇరవై తేదీన భారీ బహిరంగ సభ హాజరు కావాల్సిందిగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరినీ మరి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాము వాళ్ళందరూ కూడా ఏం చెప్పినారు ఎంత మెజారిటీ మీకు వచ్చిందో ప్రొద్దుటూరులో ఎన్నికల్లో ఆ ఎన్నికల్లో వచ్చిన మెజారిటీకి ధన మైన జనాన్ని సమీకరించాలని చెప్తున్నారు కాబట్టి ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల మందిని మేము సమీకరించే ప్రయత్నంలో ఉన్నాము దాదాపు అందరితో కూడా ఫోన్లలో డైరెక్ట్గా మాట్లాడినాము బండ్లన్నీ కూడా మేము ఇరవై తొమ్మిదే ఇరవై తొమ్మిదేది ఉదయం ఆరు గంటలకు బండ్లు కార్లు కార్లు బస్సులు మొత్తం అన్ని కూడా మా స్వాధీనం వస్తాయి గ్రామీణ ప్రాంతాల్లో ఉదయం తొమ్మిది గంటలకు ప్రతి గ్రామీణ ప్రాంతం నుంచి కానీ పట్టణంలో వాటర్ వైజ్గా ఎవరెవరైతే మేము ఇంతకం ఇంతమంది రాగలుగుతున్నామని చెప్పినారో వారి లెక్కల ప్రకారము వాళ్ళకు వాటర్లకు బస్సులు పంపించడము పల్లెలకు పంపులు బస్సులు పంపించడం గ్రామీణ ప్రాంతాలకు బస్సులు పంపించడం అనేది మా ఇరవై తొమ్మిది తేదీ ఉదయం తొమ్మిది గంటలకు లోపల అన్ని గ్రామాలకు అక్కడ వాళ్ళకి చెప్పిన బస్సులు అక్కడికి చేరుతాయి అక్కడ వాళ్ళు కొంతమంది భోజనం చేసుకొని పుట్టాలు కట్టించుకొని వాళ్ళు రావడం జరుగుతుంది మాకు వచ్చే బస్సులకు మేమే మా బస్సులో ఉండబడిన వాళ్ళకి యొక్క ఆకలి తప్పులు లేకుండా మేమే చూసుకుంటాం అని వాళ్ళు కొంతమంది ఉంది అయినా అక్కడ ఆడుకులు చేరుకున్న తర్వాత భోజనం ఉంది అక్కడ ఐదు లక్షల మందికి భోజనం చేయడం జరుగుతుంది కాబట్టి భోజన సౌకర్యాలు కూడా అక్కడ ఉన్నాయి ఆ కారణంగా భారీ అని ఎవరైతే కొత్తగోరు పట్టమండలో అరవై ఏడు మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వంలో చేరిన ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క మహిళ తప్పనిసరిగా చూడాల్సిన మహానాడు ఐదు లక్షల మంది జనంతో గొప్పగా వేసిన యొక్క శామ్యానాలు పందిరు కానీ స్టేజ్లు కానీ భారీ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాల్లో జరిగే మహానాడు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ఇరవై తొమ్మిది తేదీ పన్నెండు ఒంటి గంటల కల్లా కడపకు చేసుకోవాల్సింది కోరుతున్నాము మేము కొన్ని రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసే వాళ్ళందరూ ఆ ప్రాంతంలో వచ్చి అక్కడ వాళ్ళలో రావచ్చు మేము బస్సుకు బస్సుకు మామూలుగా యాభై మందినే పంపిస్తాము అరవై డెబ్బై మంది కూడా బస్సులో వచ్చే సౌకర్యం ఉంది కాబట్టి దగ్గర కాబట్టి ఒక గంటలో మనం అక్కడ చేరుకుంటాం కాబట్టి బస్సులు పోయే బస్సులు ఏ బస్సు చేయత్తినా కూడా కడపకు వచ్చి మన పెట్టుకొని తెలుగుదేశం సభ్యత్వం ఎవరైతే వాళ్ళు లోపల ఇచ్చిన వాళ్ళందరూ మెడలు వేసుకొని ఉంటారో వాళ్ళందరినీ నిలబెట్టి ఎక్కించుకొని పోవడం జరుగుతుంది కాబట్టి ఈ గొప్పగా జరిగే ఈ భారతదేశంలో ఎప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడా జరగని విధంగా గొప్ప బహిరంగ సభ మహానాడు కార్యక్రమంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి మీరు ఇంత భారీ ఏర్పాట్లు ఇంత భోజన సౌకర్యాలు ఐదు లక్షల మందికి భోజనము దాదాపు అందరికీ ఉండే ఆ మీటింగ్ కావాల్సిన సౌకర్యాలు కల్పించిన బహిరంగ సభను అందరూ చూసి తెలుగుదేశం పార్టీని పది సీట్లు సమైక్య జిల్లాలో ఉన్నాయి మనకు సమైక్య జిల్లాలో ఉండబడిన పది సీట్లలో ఏడు సీట్లను గెలిపించడం జరిగింది తెలుగుదేశం పార్టీకి కానీ బీజేపీ కూటమి ప్రభుత్వానికి ఆ కూటమి ప్రభుత్వంలో పది సీట్లలో ఏడు సీట్లను రావడం అంటే గొప్ప చాలా గొప్ప విషయం కాబట్టి గతంలో కంటే బాగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందింది కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ జిల్లాల మొత్తం అంతా క్యాప్చర్ చేసే పరిస్థితిలో ఉంది కాబట్టి భారీగా బహిరంగస్వామికి అందరూ హాజరు కావాల్సి కోరుతున్నాం ఈ మహానాడును చూడదగ్గ మహానాడు ఇది అన్నిటికంటే గొప్ప మహానాడు కాబట్టి అన్ని రకాల మీరు అక్కడికి వచ్చి చూసి అక్కడ ఏర్పాట్లు ఏర్పాట్లుండే భోజనాలు ఇవన్నీ చేసి అక్కడ మళ్ళీ ఐదు గంటలకు మనం రిటర్న్ బయలుదేరితే ఆరున్నర ఏడు గంటలకు ఇంటికి చేరుకోవచ్చు కాబట్టి బహిరంగ బహిరంగ సభను పూర్తి జయప్రదం చేయాల్సి ఉన్న బాధ్యత ప్రజల మీద ఉంది మీ అందరి మీద ఉంది మీకు అందరికీ చేతులైతే నమస్కరిస్తూ మరొకసారి ఈ విజయవంతం చేయాల్సిందిగా మహానాడు ఇరవై తొమ్మిదో తేదీన మీరు బాగా భారీ స్థాయిలో విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం